M NEWS కి స్వాగతం. తాపేశ్వరం రహదారి అధ్వానంగా అసంపూర్ణంగా నిర్మాణం జరిగి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తాపేశ్వరం బైపాస్ రోడ్డు నిర్మాణానికి గతంలో తమ టీడీపీ ప్రభుత్వం హయాంలో అనుమతులు మంజూరు చేశారని, వైసీపీ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టేసిందని, ఇప్పుడు తాపేశ్వరం బైపాస్ రోడ్డు నిర్మాణానికి అలాగే మారేడుబాక మినీ బైపాస్ రోడ్డు నిర్మాణానికి తగిన చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ సమావేశంలో MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు.
వేగుళ్ళ జోగేశ్వరరావు గారు.
నమస్కారం అధ్యక్ష. మా MANDAPETA నియోజకవర్గం నుంచి కానీ, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి కానీ రాజమండ్రి ద్వారపూడి గ్రామాలు వెళ్ళాలంటే, రాజమండ్రి పట్టణం వెళ్ళాలంటే తాపేశ్వరంలో ట్రాఫిక్ జామ్ అయిపోయే, పూర్తిగా జామ్ అయ్యేదండి. దానిపైన ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తాపేశ్వరం బైపాస్ రోడ్ శాంక్షన్ చేసి ఇరవై రెండు కోట్లతో స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారే శంకుస్థాపన చేశారండి. కానీ ప్రభుత్వం మారిన వెంటనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత శంకుస్థాపన చేయబడిన ఆ బైపాస్ రోడ్ పూర్తి చేయకూడదనే తప్పుడు ఆలోచనతో దాన్ని పక్కన పెట్టారు. దాన్ని పూర్తి చేయించాలని, అదేవిధంగా MANDAPETA పట్టణంలో ట్రాఫిక్కి ట్రాఫిక్ సమస్య తగ్గించడానికి మారేడుబాక మినీ బైపాస్ రోడ్డు శాంక్షన్ చేశారు. దాన్ని కూడా పక్కన పెట్టారు. దాన్ని కూడా వెంటనే పూర్తి చేయించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.